నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేద పండితులు పవన్ కుమార్ శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురువు గారు గురుగారు శని త్రయోదశి రాబోతుంది మరి మామూలుగానే శని భగవానుడు అని అంటే ప్రతి ఒక్కరు కూడా నెగిటివ్గానే ఆలోచిస్తుంటారు ఆయన గురించి అంటే మనం మాట్లాడుకుంటూ ఉంటాం వాడుక భాషలో కూడా ఎవరైనా కాస్త సతాయించారు అనంటే ఏంట్రా వీడు శని తగులుకున్నట్టుగా తగులుకున్నాడు అని చెప్పి అంటే అంత నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం ఉందా ఇంకొకటి మనకు శని అనగానే గుర్తొచ్చేది వాళ్ళ వ్యక్తిగతంగా చూసుకుంటే అష్టమ శని అని అర్ధాష్టమ శని అని చెప్పి ఏలినాటి శని అని చెప్పి ఇది ఈ పీరియడ్ నడుస్తోంది మీకు ఇప్పుడు మీరు ఏం చేసినా కూడా చాలా సోమరి తనంగా ఆలస్యంగా నత్తనడక పనులు జరుగుతూ ఉంటాయి ఇలా చెప్తూ ఉంటారు ఇంకొకటి శని భగవానుడికి సంబంధించిన వస్త్రం నలుపు అని చెప్పి అది వేసుకుంటే ఆయనకు ప్రీతికరం కాబట్టి అనువుగా ఉంటాడు అని చెప్పి లేదు అది వేసుకుంటే మనకు అన్ని నెగిటివ్గా జరుగుతాయి ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటాం శని భగవానుడి గురించి మరి ఇవన్నిటి గురించి మనం బయటపడాలన్నా ఆ ఇబ్బందుల నుంచి మనం కొంతలో కొంత ఉపశమనం పొందాలన్నా శని త్రయోదశి చాలా ముఖ్యమైన రోజు మరి ఏం చేయాలంటారు ఆ రోజున నీలాంజన సమాభా సం రవిపుత్రం యమాగ్రజం ఛాయా గ్రహాయ నమ శని భగవానుడి మీద మీరు అన్నట్టు ఎన్నో అపోహలున్నాయి ఇవన్నీ అపోహలు అనే మాటే దీని కరెక్ట్ ఎందుకంటే ఇవన్నీ కూడా నిజమైనటువంటివి కాదు ఆయన కూడా ఒక పోలీస్ ఆఫీసర్ ఎటువంటి వాడో గ్రహములలో శని భగవానుడు అటువంటి వాడు మనం ఒక పోలీసును చూసి కఠినమైనటువంటి వాడు అని అంటే ఆయన సహజంగా మంచివాడే ఆయన డ్యూటీ ప్రకారం ఆయన బాధ్యత పరంగా బాధ్యత పరంగా ఆయన అటువంటి అయినాడు అట్లాగే శని భగవానుడు కూడా దేవతలందరూ కూడా కొన్ని కొన్ని బాధ్యతలని అప్పజెప్పారు ఇక మనం ఇందాక మనం అష్టమ శని అర్ధాష్టమ శని అన్న గ్రహాలన్నిట్లోకి వెళ్ళా కూడా తక్కువగా అంటే నత్తనడకగా నడిచేటటువంటి యొక్క గ్రహం ఒక్క శని భగవానుడే అసలు ఆ పేరులో అర్థమే అది అని చెప్పింది శాస్త్రం శనై చరతి ఇది శనైశ్చర మనం శనీశ్వరుడు అని అంటూ ఉంటాం అందులో కూడా పెద్దగా తప్పేం లేదు ఈశ్వరుడు శని అనేటటువంటిది సహజంగా ఉన్నది కానీ పేరు తమ్ నమామి శనైశ్చరం అని ఉన్నది శనై చరతి అంటే నెమ్మదిగా వెళ్ళేటటువంటి వాడు అని సంస్కృతంలో మనకు అర్థం తెలుస్తున్నది ఓకే అందుకనే మీరు జ్యోతిష్య శాస్త్రంలో చూస్తే ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి వెళ్ళడానికి తొమ్మిది గ్రహాల్లో ఒక్క శని భగవానుడే రెండున్నర సంవత్సరముల కాలం తీసుకుంటారు మిగిలిన ఏ గ్రహానికి ఇంత పీరియడ్ లేదు ఇప్పుడు ఆ తీసుకున్న రెండున్నర సంవత్సరాల్లో అది మంచి అయినా చెడైనా ఏదైనా జరగవచ్చా లేదు చెడుగానే ప్రభావం అది వాళ్ళ వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకములను అనుసరించి గోచారంలో ఉండేటటువంటి ఏలినాటి శని కానివ్వండి అష్టమ శని కానివ్వండి అర్ధాష్టమ శని ఇట్లాంటివి కొన్ని కొన్ని స్థానములు ఆయనకి ఇవ్వవలసినటువంటి ఫలితాన్ని ఇస్తాడు అటువంటి సమయంలో మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు ఇక్కడ మనం ఇంకొకటి ఈ అపోహను తొలగించుకోవడానికి ఇంకొక విషయాన్ని సోషలైజ్డ్గా బాగా అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే శని భగవానుడు మనకి ఏర్పాటు చేసేటటువంటిది ఏమిటి అంటే రియలైజేషన్ నువ్వు ఏమిటి అనేటటువంటి దాన్ని మొట్టమొదట నీకు తెలియజేసేటటువంటి గ్రహం ఏదైనా ఉంది అంటే అది ఒక్క శని భగవానుడు మాత్రమే ఆ పీరియడ్ లోనే మనకి ఏంటి అనేటటువంటిది మనకు తెలియాలి అప్పటిదాకా మనం ఒక అపోహలో ఉంటాం అంటే ఆ టైం చాలా బాడ్ గా నడుస్తున్నప్పుడు ఏంటి ఎవరు ఎవరు పరాయి వాళ్ళు ఇవన్నీ కూడా నిజంగానే తెలుసు తెలుస్తాయి ముందు మన మీద మనం ఏంటి తెలుస్తుంది వాస్తవం అసలు నేనేం చేస్తున్నాను నేను ఎందుకు అంత అవుతున్నాను ఎందువల్ల నేను ముందరికి వెళ్ళలేకపోతున్నాను నాలో ఉన్నటువంటి లోపములు ఏమిటి ఓహో నాకు ఇంత తొందరగా కోపం వస్తుందా ఓహో నేను ఇంత లేజీగా ఉంటున్నానా ఓహో నేను నేను పని చేయగలుగుతున్నది ఇట్లాంటివన్నీ మన యొక్క స్థితిని మొత్తాన్ని తెలియజేసేటటువంటి వాడు శని భగవానుడు ఇక రెండో విషయం అది కూడా ఎప్పుడు తెలియజేస్తారంటే అన్ని స్థానములలో తెలియజేయరాయన ఒక్క ఏలినాటి శని స్థానములలో ఉన్నప్పుడు రియలైజేషన్ అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఆరోగ్యం విషయాలు మెళుకోవల్ని తీసుకొస్తారు అర్ధాష్టమ శనిలో ఉన్నప్పుడు మన సంపదలు మన వాహనములు మన స్థితులు మన ఆర్థిక పరిస్థితుల మీద అవగాహన తీసుకొస్తారు ఒక్కొక్క స్థానంలో ఉన్నప్పుడు ఒక్కొక్కటి మీద మనకు అవగాహన వస్తుంది మన జాతకం మొత్తానికి కూడా గ్రహ నాయకుడు ఎవరు అంటే శని భగవానుడే అందువలన శని యొక్క అనుగ్రహం కలిగితేనే రాజరికం వస్తుంది పదవి వస్తుంది ఉదాహరణకి ఒక ముఖ్యమంత్రిత్వం రావాలి అనన్నా ఒక ప్రధానమంత్రిగా దేశాన్ని పరిపాలించాలన్నా ఒక మన దగ్గర ఉన్నటువంటి మన ఉద్యోగాల్లో మనకంటే పై అధికారిగా ఉండాలన్నా తన కింద పది మంది పని చేయాలన్నా శని భగవానుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి అది ఉంటేనే అది సాధ్యమవుతుంది ఒక రకంగా లీడర్షిప్ క్వాలిటీస్ అనుకోవచ్చు కదా అది ఉంటేనే కింద పది మంది పనిచేస్తారు అందుకని జాతకంలో అన్ని వేళలా శని భగవానుడు వ్యతిరేకము కాదు ఆయన యొక్క అనుగ్రహం వల్ల అద్భుతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఆయన అనుగ్రహం ఉంటేనే ఇవన్నీ కూడా ఏర్పడతాయి మనకి కర్మాగారాలు అంటాం మనం ఇండస్ట్రీ ఏరియా అవన్నిటికీ కూడా నాయకుడు ఎవరంటే శని భగవానుడు అలాగే ఈ ట్రావెలింగ్ కి సంబంధించినటువంటి బిజినెస్ లకి సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా ఆయన అనుగ్రహం ఉంటేనే దాంట్లో ఆదాయాన్ని సంపాదించగలుగుతారు ఇలా ముఖ్యమైనటువంటి అంశాల్లో లోకంలో కూడా అతి ముఖ్య పాత్ర శని భగవానుడిది మీరన్నట్టు జాతకంలో వాళ్ళకి ఏదైనా శని దోషం గనక ఉన్నట్లయితే అది వాళ్ళు పరిహారం చేసుకోవడానికి ప్రతిరోజు శని భగవానుడి యొక్క స్తోత్రం చదువుకొని పరిహారం చేసుకోవచ్చు లేదు శనివారాలు కూడా దీనికి ముఖ్యమైనటువంటివి మనందరికీ తెలుసు వాటన్నిటి కంటే కూడా ముఖ్యమైనది ఏది అంటే ఇప్పుడు రాబోతున్నటువంటి శని త్రయోదశి ఈ విశ్వావశ నామ సంవత్సరానికి సంబంధించి ఇది మొట్టమొదటి శని త్రయోదశి ఇది మొట్టమొదటి మాసం ఇందులో కూడా మనకి ఆ రోజు మనం గమనిస్తే సుమారుగా ఏడు గంటల చిల్లర వరకు మాత్రమే ఈ యొక్క ఉదయ కాలంలో ఇది కూడా మనకి ఐదు నలభై రెండుకి ఇప్పుడు సూర్యోదయం అవుతుంది అవును అయితే అప్పటి నుంచి ఒక గంట కాలం మాత్రమే ఉన్నది ఇది అందరం బాగా గుర్తు పెట్టుకోవాలి ఈ గంట కాలంలో మీరు ఏదైనా చేయగలిగితే మీకు రిజల్ట్ వస్తుంది ఏం అసలు ఏం చేయాలి అంటే మన దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒక దేవాలయంలో ఇవాళ నవగ్రహాలు లేని దేవాలయం లేదు ఇదివరకు కాలంలో కేవలం శివాలయంలో మాత్రమే నవగ్రహాలను ఉంచేవారు మిగిలిన దేవాలయాలకి నవగ్రహాలకి సంబంధం లేదు కానీ ఇప్పుడు కాలంలో మనకు అందరికీ అన్ని దేవాలయాల్లోనూ నవగ్రహాలు ఉంటున్నాయి అది కూడా మనకు ఒక రకంగా అదృష్టం ఎందుకంటే మనం ఎక్కువ దూరాలు లేదు కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలు ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళాలి అది ఆంజనేయ స్వామి వారిది కానీ అలాగే ఈ శివుడికి సంబంధించినటువంటిది కానీ అయితే మరింత మంచిది ఈ రెండు వీళ్ళిద్దరి యొక్క కనుసన్నల్లో ఉన్న గ్రహాలు పనిచేసేటటువంటి తీరు వేరు అని చెప్తున్నారు కాబట్టి అటువంటి దేవాలయానికి వెళ్ళి నవగ్రహములకు ముందరగా తొమ్మిది ప్రదక్షిణములు చేసుకొని శని భగవానుడి దగ్గర ఆగాలి శని భగవానుడికి నల్లటి నువ్వులు నువ్వుల నూనె నల్లటి వస్త్రం బెల్లం ముక్క నల్ల ద్రాక్ష ఇవి తీసుకొని వెళ్ళాలి ఐదు వస్తువులు నల్ల నల్ల నువ్వులు నువ్వుల నూనె నల్లటి వస్త్రము బెల్లం ముక్క ద్రాక్ష ఈ ఐదు వస్తువుల్ని కూడా తీసుకొని వెళ్ళి శని భగవానుడి మీద తొమ్మిది సార్లు ఈ నీలాంజన సమాభాసం శ్లోకం చెప్పుకోవడం లేదు ఓం శనైశ్చరాయ నమః అనే నామాన్ని చెప్పుకున్నా కూడా అత్యంత ఫలితాలు తొందరగా వస్తాయి ఆ రోజున నువ్వుల నూనె నువ్వులు మళ్ళీ నువ్వుల నూనె నువ్వులు అలా ఆయన ఒంటి మీద మొత్తము జారేటట్లుగా గనక పోసినట్లయితే ఆయన శాంతిని పొందుతారు ఇప్పుడు ఈ ద్రాక్ష ప్రసాదంగా ప్రసాదంగా నైవేద్యం యొక్క నల్లటి వస్త్రాన్ని కప్పాలి కుదిరితే శంఖు పూలు తీసుకొని వెళ్ళి పూజ చేస్తే ఆయనకి చాలా ప్రీతికరమైనటువంటివి అథవా మనకి ఏదన్నా ఇప్పుడు నీలం చామంతి దొరుకుతున్నాయి ఇటువంటివి ఏవైనా తీసుకెళ్ళి పూజ చేయచ్చు నీలం పూలు దొరకలేదు కదా అని బాధపడవలసిన అవసరం లేదు ఏ పూలు దొరికినా స్వామికి ప్రీతే విశేషమైనటువంటివి నీలం పూలు అని అర్థం అటువంటి వాటితో పూజ చేసుకుని మళ్ళీ పంతొమ్మిది ప్రదక్షిణములు చేయాలి ఫస్ట్ చేసిన తర్వాత అభిషేక క్రతువులు అయిపోయిన తర్వాత మళ్ళీ పంతొమ్మిది ప్రదక్షిణలు కేవలం శని భగవాన్ ఉద్దేశించి చేయాలి చేసినటువంటి తర్వాత ఆయన్ని ప్రార్థన చేసి ఆ శని భగవానుడి యొక్క స్తోత్రం చదువుకో దశరథ కృత శని స్తోత్రము అని మనకు ప్రత్యేకంగా ఉన్నది ఆ స్తోత్రం చదువుకొని కృష్ణాయ నీలాయ పీతాంబరధరాయ చాలి మనకి దశరథ మహారాజు గారు ఒకనాడు శని భగవాను ప్రార్థన చేశారు ఆ స్తోత్రం అంటే శని భగవానుడికి చాలా ఇష్టమైనటువంటి అందువల్ల దశరథ కృత శని స్తోత్రాన్ని చదువుకొని కాలభైర వాష్టకం గాని హనుమాన్ చాలీసా ఈ రెండు కూడా చదువుకొని అక్కడ ఉన్నటువంటి ప్రధాన దేవతల యొక్క దర్శనం చేసుకొని చక్కగా కుదిరినటువంటి వాళ్ళు శని భగవానుడికి ప్రీతికరమైన దానధర్మములు కూడా చేయవచ్చు ఇప్పుడు ప్రధాన ఆలయానికి వెళ్లే ముందు ఈ నవగ్రహ ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ప్రతి చేసే పని కాళ్ళు కడుక్కోవడం ఇట్లాంటి పరిహారం చేసినప్పుడు ఆచరించమని చెప్పింది నార్మల్ గా సమయం రోజు వెళ్ళి ప్రదక్షిణం చేసుకుని కాళ్ళు కడుక్కుంటే ఆ ఫలితాన్ని మీరు వదిలిపెట్టేశారు అని అర్థం ప్రతిరోజు ఏ పరిహారం లేకుండా నవగ్రహాలకు దండం పెట్టి కాళ్ళు కడుక్కున్నారు అంటే విస్మరించారు అని అర్థం అంటే పరిహారం అంటే మనం ఎవ్రీ సాటర్డే వెళ్ళినా కూడా అభిషేకం చేస్తున్నాము నువ్వు నూనెతో అంటే అది కూడా పరిహారం కిందకే అలాంటి పరిహారం చేసినప్పుడు కాళ్ళు కడుక్కోవాలి ఓకే కానీ నార్మల్ గా ప్రదక్షిణ చేసినప్పుడు ఏమీ అవసరం లేదు ఇప్పుడు ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళిన వాళ్ళు కూడా అవును చేసి వెంటనే కాళ్ళు కడుక్కుంటూ ఖచ్చితంగా కడుక్ కానీ అటువంటి తప్పులు చేయరాదు ఎప్పుడైనా శని పరిహారం జరిగినప్పుడు ఈ దోషం పోవడానికి నేను ఈ పని చేశాను అని అనుకున్నప్పుడు మాత్రమే పాద ప్రక్షాళన చేయమని శాస్త్రం చెప్తున్నారు స్వామివారి దగ్గర ప్రసాదంగా మనం పెట్టిన బెల్లం ద్రాక్ష మనం మళ్ళీ దాన్ని ప్రసాదంగా స్వీకరించొచ్చా తీసుకోవచ్చా ఎవరి దోషం నిమిత్తం చేశారో వాళ్ళు తీసుకోవాలి ఇది మొత్తం కుటుంబం అంతా తీసుకెళ్లాల్సిన అవసరం లేదు ఇప్పుడు ఎవరి కోసం చేశారో ఉదాహరణకి పిల్లవాడి కోసం తల్లి చేశారు తీసుకొచ్చి పిల్లవాడికి ప్రసాదం పెట్టాలి అట్లా తన కోసం తను చేసుకున్నాడు ఒక పండు స్వామి దగ్గర తీసుకొని ప్రసాదంగా తీసుకోవాలి తప్పించి ఇంటికి తీసుకొచ్చి అందరికి పంచే విభాగం లేదు మనకన్నా ముందరే ఎవరైనా స్వామివారికి అభిషేకం కనుక చేసుకుని ఉంటే మనం ఫస్ట్ వాటర్ తో అభిషేకం చేసిన తర్వాత నూనె నువ్వులతో చేయాలా లేదు అంటే అదే విధంగా చేయవచ్చు ఓకే ఎందుకంటే మళ్ళీ స్వామివారి మీద ఎక్కడ నీళ్లు పోయడం అనే మాట లేదు శని భగవానుడికి నీరు తగలడానికి వీలు ఓకే దీని వెనకాల మనకు ఒక కథ ఉంది పురాణ అంతర్గతంగా రామాయణంలో కూడా ఒక కథ ఉన్నది రామాయణంలో ఆంజనేయ స్వామివారు వారధి నిర్మాణం చేసేటప్పుడు శని భగవానుడు వచ్చాడు ఆంజనేయ స్వామి వారిది పూర్వభద్రా నక్షత్రం కుంభరాశి ఆయనన్నారు అయ్యా నేను నిన్ను నీ యొక్క స్థానంలోకి రావాల్సినటువంటి సందర్భం వచ్చింది అందువల్ల నేను నీ కోసం వచ్చానంటే నేను రాములు వారి సేవలో ఉన్నాను నువ్వు నాకు మళ్ళీ కలుపకుండా నువ్వు నన్ను నీ యొక్క పని పూర్తి చేయాలి తప్పకుండా కాబట్టి నువ్వు మళ్ళీ కూడా నన్ను కలుసుకోవాలి నేను ఇప్పుడు రాముడి యొక్క సేవలో ఉన్నాను కాబట్టి నేను నీకు అవకాశం ఇవ్వలేను అన్నారట సరే ఆయన ఇంకొక రెండు రోజులు పోయిన తర్వాత మళ్ళీ వచ్చారు మళ్ళీ వచ్చి అన్నారట అయ్యా మరి ఎక్కువ సమయం లేదు నా పని నేను ప్రారంభించాలి కాబట్టి మీరు నాకు సహకరించాలి అన్నారట ఆంజనేయస్వామి నేను రాముల వారి సేవలో ఉండంగా నేను ఎవరు చెప్పినా నేను వినను నీకు ముందరగా చెప్పి ఉన్నాను రాముల వారి సేవ పూర్తి అయిపోయిన తర్వాత నేనే వచ్చి నీకు తగిన విభాగాన్ని చెల్లిస్తాను అని శని భగవానుడు కాదు నేను నా పని పూర్తి చేస్తాను అని ఆయన ప్రారంభం చేస్తాను ప్రారంభం చేస్తే సరే నన్ను పట్టి పీడించడం నీ యొక్క కర్తవ్యం ఇందులో మనకి పీడ అన్న శబ్దానికి అర్థం కూడా వాళ్ళ వాళ్ళ స్వస్థితిని తెలియజేయడం కాబట్టి ఆయనకు కూడా ఆ స్థితి కలిగింది అయితే దానివల్ల ఏం జరుగుతోంది అని అన్నా సరే నీ పని నువ్వు చేసుకోమని చెప్ ఆయన ఆ వారతి నిర్మాణానికి సరైనటువంటి స్థితి చేయలేకపోతున్నారు అప్పుడు ఆంజనేయ స్వామి వారు ఆ శని భగవాను ప్రత్యేకంగా కోరుకున్నారట నువ్వు దయచేసి ఈ సమయంలో ఏదైతే రాముల వారి సేవ జరుగుతుందో ఆ సమయంలో నువ్వు నన్ను ఇబ్బంది పెట్టద్దు నువ్వు దయచేసి నన్ను అనుగ్రహించి నా నా మీద నుంచి నీ పీడ వదిలి కనుక చేసినట్లయితే ఈ రామకార్యాన్ని పూర్తి చేసి నేను నీకు పూర్తిగా బద్ధుణ్ణవుతాను అని చెప్తాను ఆ శని భగవానుడు వినడు అప్పుడు ఆయన ఏం చేస్తారంటే ఆ వారతి మధ్యలో నుంచొని ఆ తోకతో ఆ శని భగవాను తన మీద నుంచి తీసుకొని ఈ ఒడ్డుకి ఆ ఒడ్డుకి వేసి కొడతారు తోకతో శని భగవాను చుట్టి ఈ ఒడ్డుకి ఆ ఒడ్డుకి వేసి కొడతారు కొట్టేసరికి శని భగవానుడికి ఒంటి నిండా అయిపోయాయి అయిపోయిన తర్వాత విసిరి ఆ ఒడ్డుకు వేసేసరికి రామచంద్రమూర్తి వచ్చారు అయ్యయో ఏం జరిగింది అని చెప్పనంటే అయ్యో నేను ఆంజనేయ స్వామి వారి జోలికి వెళ్ళాను నాకు ఇదిగో ఈ పరిహారం చేసి నన్ను పంపించారు అప్పుడు వెంటనే రామచంద్రమూర్తి పిలిచి అన్నారు ఆయన ఆయన డ్యూటీ చేయడానికి ఆయన పని బాధ్యతను పూర్తి చేయడానికి వచ్చినప్పుడు మనం ఇలా చేయకూడదు అందున ఎవరు రాముడు వారి యొక్క కార్యంలో ఉన్నారో వాళ్ళకు అసలు చెయ్యకూడదు అందువలన నీకు ఒంటి నిండా నువ్వుల నూనె రాస్తాను అందుకే ఇదివరకు మనవాళ్ళు కూడా దెబ్బలు తగ్గడానికి ఇప్పటికీ రాసుకునే వాళ్ళు ఉన్నారు మనం చూడండి ఒక తైలం రాసుకుంటే మోకాళ్ళ నప్పులు తగ్గడం అనేటటువంటిది మనం చూస్తున్నామా లేదా చూస్తున్నాం అట్లాగే ఒంటికి కూడా ఇది వరకు ఏ రకమైన ఆయింట్మెంట్స్ లేవు లేనప్పుడు ఏం చేశారు అంటే నువ్వుల నూనె తీసుకొని ఎక్కడ దెబ్బ తగిలిందో అక్కడ రాసుకుంటే ఇప్పటికి కూడా స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెకి ఆ గుణం ఉన్నది అది వెంటనే మాడిపోతుంది మీరు క్రీమ్ రాస్తే ఎటువంటి ఫలితం వస్తుందో దానికి ఇంకొక పదింతలు తొందరగా ఫలితం వస్తుంది అంటే నువ్వుల నూనెలో వేడి యొక్క శక్తి ఉంటుంది దానివల్ల అది తొందరగా తగ్గిపోతుంది ఆ నువ్వుల నూనెని ఒళ్ళంతా రాసి ఆయనకి అభిషేకం చేస్తారు అప్పటి నుంచి ఆంజనేయ స్వామి వారి యొక్క సన్నిధిలో ఉన్నటువంటి యొక్క శని భగవానుడికి ఎవరు నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారో ఆయన యొక్క కనుసన్నలో ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ శని భగవానుడు జోలికి నాడు విశేషించి రాముల వారి సేవ చేస్తున్నటువంటి వాళ్ళకి కానీ ఆంజనేయ స్వామి వారి యొక్క భక్తుల జోలికి కానీ అసలు రాను అని ప్రత్యేకంగా ఆ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఇది రామాయణంలో ఉన్నటువంటి మనకు చిన్న ఇతిహాసం మనకు కనపడుతుంది అందువల్ల నువ్వుల నూనెతోనే ఎప్పుడు అభిషేకం చేయాలి కానీ శని భగవానుడి దగ్గరికి నువ్వు నీళ్లు తీసుకొని వెళ్ళకూడదు కాబట్టి చక్కగా నువ్వుల నూనె ఒళ్ళంతా కనుక జారినట్లయితే ఆయనకు అత్యంత ఆనందం కలుగుతుంది దానివల్ల మన యొక్క దోషములన్నీ కూడా నివృత్తి కలుగుతాయి ఎప్పుడైతే నువ్వుల నూనె ఒంటి నిండా వెళ్ళిపోయిందో అందుకనే మనకి అలక్ష్మి పరిహారానికి కూడా నువ్వుల నూనె వాడమంట మీరు చూడండి పండగలు వచ్చినప్పుడు అభ్యంగన స్నానం చేస్తాం అప్పుడు ఏం చేస్తాం నువ్వుల నూనె తలకి ఒంటికి నువ్వుల నూనె రాస్తారు బాగా ఇప్పటికి కూడా మనకి సిటీ సంప్రదాయాల్లో తక్కువగా ఉంది కానీ పల్లెటూళ్ళలో వారానికి రెండు సార్లు అయినా ఒంటి నిండా నూనె రాసుకొని సూర్యుడి యొక్క రశ్మిలో కూర్చోవడం అనేటటువంటిది కూడా ఒక థెరపీ అది అవును అవును ఆ నూనె రాసుకొని గానీ కూర్చున్నట్లయితే దేహదారుఢ్యం కలుగుతుంది మంచి దేహ పటుత్వం కలుగుతుంది వాడి బాడీ యొక్క స్థితి మారుతుంది అప్పుడు ఆ దృఢమైనటువంటి శరీరంతో వాళ్ళ పనులు చేయాలి అందుకని ఈ పొలానికి వెళ్లే వాళ్ళు కూడా ఎండ యొక్క తాపం తట్టుకోవడానికి కానీ చలి యొక్క తాపం తట్టుకోవడానికి వారానికి రెండు పర్యాయాలు నూలు నూనె రాసుకొని ఎర్రటి ఎండలో కూర్చుంటే అది లోపలికి ఇంకి దేహమును బాగా దృఢం చేస్తుంది అప్పుడు వాడికి చిన్న తగిలినటువంటి దెబ్బలు దెబ్బలని అనిపించవు అటువంటి స్థితి కలగడానికి నూలు నూనె ఎంతగానో తోడ్పడుతుంది కాబట్టి అందులో ఇటువంటి సైంటిఫిక్ రీజన్ ఉంది కాబట్టి దాన్ని మన శని భగవానుడికి అభిషేకం చేసి మనం కూడా మన యొక్క శరీరమును మన యొక్క మానసిక స్థితిని వీటన్నిటిని దృఢం చేయడానికి మనం ఆ యొక్క ఏర్పాటు పెద్దలందరూ మన కోసం చేశారు కాబట్టి అటువంటి తైలాభిషేకాన్ని చక్కగా ఆచరించి పంతొమ్మిది సార్లు ఈ నీలాంజన సమాభాసం చదువుకోవడం ఒకవేళ ఈ శ్లోకం అంతా మాకు నోరు తిరగదండి అని అనుకున్న వాళ్ళు ఓం శనైశ్చరాయ నమ అనే నామం అనుకోవాలి శనై చరతి అన్నారు చరతి అంటే నడిచేటటువంటి వాడు ఆయన కాబట్టి నెమ్మదిగా నడిచేవాడు నీకు నమస్కారం కాబట్టి ఆ శనైశ్చరాయ నమ అనే నామం చాలా గొప్పది అది స్మరించినా కూడా ఆయన యొక్క అనుగ్రహం కలుగుతుంది ఏ సంబంధంలో కూడా శని భగవానుడు అందరికీ వ్యతిరేకాన్ని చెయ్యడు వాళ్ళ వాళ్ళ జాతకంలో ఉండేటటువంటి ప్రత్యేక స్థితుల్ని అనుసరించి కొన్ని కొన్ని సందర్భాల్లో అలా జరుగుతుంటుంది అప్పుడు కూడా పరిహారమునకు వశమైపోయేవాడు శని భగవాను కాబట్టి పరిహారములు చేసుకుంటే ఆయన కంటే గొప్పవాడు ఎవరు లేరు ఆయన యోగిస్తే మన జాతకం అత్యంత శక్తివంతమవుతుంది అన్ని విధాలా శని భగవానుడు ప్రతి జాతకుడికి మేలు చేసేవాడే తప్ప కీడు చేసేవాడు కాదు శని త్రయోదశిని మనం ఎలా వాడుకోవాలి అంటే ప్రస్తుత ఏలినాటి శని అనుభవిస్తున్న వాళ్ళు అలాగే అష్టమ అర్ధాష్టమ శనులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని బాగా సద్వినియోగం చేసుకోండి ఇది శని హోరలో జరుగుతుంది ప్రతిరోజు మనకు ఒక హోరా కాలం అనేది ఉంది అందులో ఈ శని త్రయోదశి కూడా ఒక్క హోర మాత్రమే ఉంది తర్వాత చతుర్దశి వచ్చింది వస్తే ఈ ఫలితం ఉండదండి అని చెప్పడానికి లేదు కానీ మీరు అన్నట్టు ముహూర్త కాలం ఏదైనా ఉంది అంటే అది కేవలం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు మాత్రమే కాబట్టి ఆ కాలంలో కనుక మీరు ఈ దోష పరిహార పూజ చేస్తే మీరు అనుకున్నటువంటి కోరికలన్నీ శని భగవానుడు పూర్తి చేస్తాడు తప్పకుండా హనుమాన్ చాలీస కాలభైరవాష్టకం విష్ణు సహస్రనామం ఈ మూడు స్తోత్రాలు కూడా శని భగవానుడికి చాలా శక్తివంతమైనవి అవి కూడా చదువుకుంటే మరింత ఫలితాలని పొందవచ్చు ధన్యవాదాలండి só